గుడిబండ పోలీస్ స్టేషన్ నందు ఒక ముద్దాయిన రిమాండ్కి పంపడం జరుగుతుంది ఇది రెండు వేల ఇది నైన్టీన్ నైంటీ ఎయిట్ అక్టోబర్ రెండవ తారీఖు జరిగినటువంటి ఒక మర్డర్ కేసు అనమాట ఇది సిక్స్ మంత్స్ బాయ్ని స్వయంగా తన ఫాదరే చంపడం జరిగింది ప్లస్ అక్కడే బరియలు కూడా చేయడం జరిగింది ఆ తర్వాత అక్కడి నుంచి అతను ఎస్కేప్ అవడం జరిగింది ఆ తర్వాత పద్దెనిమిది పది తొంభై ఎనిమిదిలో ఆ కేసు కొద్ది రోజుల తర్వాత అంటే టూ వీక్స్ తర్వాత కేసు రిజిస్టర్ అవ్వడం జరిగింది అప్పట్లో ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యక్ష సాక్షి ఇచ్చినటువంటి సమాచారం మేరకు బాడీని ఎగ్జిబేషన్ చేయడం జరిగింది ఆ తదనంతరం ఇతని కోసం చాలా ప్రయత్నాలు చేశారు ఎక్కువ కోసం కానీ ఎటువంటి క్లూస్ రాకపోవడం అతను పూర్తిగా ఈ ప్లేస్ని వదిలేసి ఎస్కేప్ అయ్యి వేరే ప్లేస్లో ఉండడం జరిగింది అతను కర్ణాటకలో ఉన్నటువంటి హసన్ జిల్లాకి వెళ్ళిపోయి అక్కడ నామనహల్లి అనే ప్లేస్లో ఉండడం జరిగింది తన మొదటి భార్యకి పుట్టినటువంటి పిల్లల్ని చంపిన తర్వాత మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకొని మళ్ళీ ఇద్దరు పిల్లలు ఆయనకి పుట్టడం జరిగింది సో ఈ క్రమంలో ఈ మధ్యకాలంలో వాళ్ళకి కొన్ని ఆస్తులు ఇక్కడ ఉండటం వలన వాటికి సంబంధించి సమాచారంతో ఆస్తులు పంపకాల కోసం వస్తున్నారని చెప్పి సమాచారం కూడా రావడం జరిగింది అలాగే ఈ కేసుని లాంగ్ పెండింగ్ కేసు రెండు వేల పదకొండు నుంచి ప్రకటించడంతో ఇది ఈ మధ్యకాలంలో మేము గౌరవ డిస్టిక్ జడ్జి గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎల్పిసి కేసులన్నిటి కూడా రివ్యూ చేస్తూ ఉన్నాము ఈ క్రమంలో ఈ కేసు కూడా రివ్యూ చేయడం జరిగింది దానిలో రీసెంట్గా ఎస్ఐ గారు ఆ విలేజ్కి నైట్ హాల్ట్కి వెళ్ళడం జరిగింది అక్కడ కొంత సమాచారం ఈ కేసు గురించిన సమాచారం కొంత సేకరించడం జరిగింది ఎందుకంటే ఈ ముద్దాయి తన రెండవ కూతురికి మ్యారేజ్ రీసెంట్గా చేశారని ఆ మ్యారేజ్కి ఆయనకి ఉన్నటువంటి ఫ్రెండ్ ఆ ఊర్లో ఉన్నారు అక్కడి నుంచి అతను కూడా అటెండ్ అయ్యాడని చెప్పి తెలియడంతో సో వాళ్ళ ఇంట్లో కూడా వెరిఫై చేసి ఎంక్వైరీ చేసిన తర్వాత ఒక పెళ్లి పత్రిక కూడా దొరికింది ఆ పెళ్లి పత్రిక కర్ణాటక సంబంధించినటువంటి వారి పెళ్లి పత్రిక ఉండటం దాని మీద ఇంకా కొంత ఎంక్వైరీ చేయడం జరిగింది మీన్ వైలు ఇతను కూడా ఈ ఆస్తి పంపకాల కోసం ఈ ఇంటికి వచ్చాడని చెప్పి సమాచారంతో ఈరోజు అరెస్టు చూపించి మనం రిమాండ్కి పంపిస్తుంది